Bhadradri Kothagudem జిల్లాలో ఏసీబీకి పట్టుబడ్డాడు వ్యవసాయ శాఖ ఏడీ నరసింహరావు. ఫర్టిలైజర్ షాప్ యజమాని నుంచి 25,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. యూరియా అమ్మకాల కోసం షోకాజ్ నోటీస్ ఇచ్చి దాన్ని ఉపసంహరించుకునేందుకు 25,000 డిమాండ్ చేశాడు. లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
ఈరోజు మనం కొత్తగూడెంలో ఈరోజు ఇక్కడ పనిచేసినటువంటి ADA assistant director of agriculture U Narasimharao గారు 25,000 ఒక ఫర్టిలైజర్ షాప్ ఓనర్ దగ్గర నుంచి బ్రైబ్ అమౌంట్ తీసుకుంటామంటే ఏసీబీ మేము మా సిబ్బంది అందరూ కలిసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. లక్ష్మీదేవిపల్లి మండలం బంగారు చిలక గ్రామంలో ఫర్టిలైజర్ షాప్ ఒకటి రన్ అవుతుంటుంది, లైసెన్స్డ్ అది. అయితే వాళ్ళు ఈ మధ్య యూరియా అమ్మకాలు జరుపుతున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి ఏడీఏ గారు వాళ్ళ సంబంధించిన కాగితాలు అవి చూపించమన్నారు. అవి తీసుకుని ఆఫీస్కి రమ్మన్నారు. వాళ్ళు ఆ కాగితాలు తీసుకుని ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఒక 50,000 రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది. మీ దగ్గర ఓ ఫామ్ లేవు, ఇన్వాయిస్ ప్రాపర్గా లేవు అని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడైతే 50,000 వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మేము అంత ఇచ్చుకోలేమంటే కూడా ఆయన ఇవ్వకుండా ఖచ్చితంగా 50,000 ఇవ్వకపోతే మీ షాప్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తానని వాళ్ళని బెదిరించడం జరిగింది. వాళ్ళు వెంటనే ఆ లంచం అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీని సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా ఏసీబీ రంగంలో దిగింది. వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళని వెళ్ళిన తర్వాత వాళ్ళ వాయిస్ వాళ్ళ డిమాండ్ రికార్డింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ 50,000 అడిగినటువంటి ఆయన వీళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని 30కి, తర్వాత మళ్ళీ ఇంకా రిక్వెస్ట్ చేస్తే 25,000కి వచ్చారు. ఆ 25,000 ఆ ఫర్టిలైజర్ షాపు వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఆ ఏడీఏ సదరు ఏడీఏ నరసింహారావు గారు, కొత్తగూడెం ఏడీఏ గారు తీసుకుంటాగా రెడ్ హ్యాండ్ ఏసీబీ పట్టుకున్నారు. ఈరోజు అమౌంట్ 25,000 కూడా రికవరీ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేసాం. కలర్ టెస్ట్లో కూడా పింక్ కలర్. ఈరోజు మనం కొత్తగూడెంలో.